నా నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్ మనల్ని మాట్లాడేదా నానా సాము వీళ్ళంతా ఓకే చేసారా నా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేదా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇది లేదు నా స్కాన్ థియేటర్ అంటే ఇది లేదు గలాట్ జరిగింది నా అంత వాడు ఎవడైతే ఏ లేదు నా ఏమో తిరువే నేను ఆ గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్లు పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చిన మాది పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు నమ్మనికన్నా బానే వాడు జూనియర్గా ఆపిస్తున్నాంటు ఎందుకు అనమాట నాకే నా కష్టమే కదా అదే సరే సరే హ లోకేష్ ఎట్లా పెట్టుకుంటారు లంజ కోర్ కూడా మనమైతే దానివల్ల ఆ విషయం అయితే మనమైతే ఆపొయెట్ట మీట్లా బుద్ధ ముంచుకుంటారు ఫోక నువ్వు ఎట్లా ఎట్లా వేపిస్తారో నువ్వు కార్ది నేనే ఎవరన్నా వేయించేక నా స్టే రాయిడ్ వేస్తున్నారు సినిమా అది సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా స్టైర్ సినిమా వేస్తాను అప్పుడు పర్మిషన్ లేదు కదా ఎట్ చేపిస్తావు నువ్వు నేను ఎవరైనా వేపించేకి నాకు సంబంధం ఉంది సరే బుగ్గిపిస్తాది చూడే

ఆడు సినిమా సినిమా ఆడు పంపించి అందరినీ